ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి. కూటమి ప్రభుత్వం ఏర్పాటుతో రాష్ట్రాభివృద్ధి వేగవంతం. పుంజుకున్న అభివృద్ధి పనుల కందుల ఆధ్వర్యంలో దక్షిణంలో కొనసాగుతున్న అభివృద్ధి పనులు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటుతో రాష్ట్రాభివృద్ధి మరింత వేగవంతం అవుతుందని విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన నాయకులు ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు అన్నారు. శుక్రవారం కృష్ణా గార్డెన్ ప్రాంతంలో డ్రైనేజీ పనులను దగ్గరుండి చేయించారు. అక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు తెలుసుకుని అధికారుల దృష్టికి అక్కడి సమస్యలను తీసుకెళ్లి వెనువెంటనే డ్రైనేజీ పూడికతీత పనులు చేపట్టేలా చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి తాను ఎప్పుడూ ముందు ఉంటానని చెప్పారు. దక్షిణ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చినా తాను ఉన్నానంటూ ముందుకు వెళ్లి వారి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటుతో వేగవంతంగా అభివృద్ధి పనులు కొనసాగనున్నాయని చెప్పారు. కొత్త ప్రభుత్వంలో తప్పకుండా ప్రజలకు మంచి జరుగుతుందని వెల్లడించారు. అయితే తాను పదవులతో సంబంధం లేకుండా రాజకీయాలకు అతీతంగా పలు సేవా కార్యక్రమాలను కొనసాగిస్తున్నట్లు తెలిపారు. కొన్ని కార్యక్రమాలకు తన సొంత నిధులను కేటాయిస్తున్నట్లు వెల్లడించారు. అందరూ బాగుండాలి, అందులో మనము కూడా ఉండాలి, ప్రజాసేవే మానవ సేవ అనే దృక్పథంతో ముందుకు వెళుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో A E Ravikumar, sanitizer inspector Kamesh Reddy, underground supervisor Jeevan, supervisor Suresh, Vara, Sridevi, Bharathi, Kumari తదితరులు పాల్గొన్నారు.